మీ ఫేస్ ఏదో మెడిసిన్ కలిపాడండి మిమ్మల్ని చూస్తుంటే బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా అది బాగుంది పెళ్ళాలు ఇచ్చే తలనొప్పులు కూడా పెళ్ళాలు తల్లెప్పా తలనొప్పే కాదు మెడ నొప్పి గుండె నొప్పి కాళ్ళు నొప్పి కీళ్ళ నొప్పి అన్ని నొప్పులు మీరే ఇంకేమైనా చెప్పమంటావా ఆ నొప్పులు అన్నిటితో పాటు పురుటి నొప్పులు కూడా పడుంటే బాగుండేది మా పెళ్ళాల పెయిన్ తెలిసేది కోట్లు వాదించి గెలవచ్చు కానీ పెళ్లాలతో వాదించలేం బై ఛాన్స్ మతిపోయి వాదించిన గెలవలేం రిలాక్స్ మమ్మీ రిలాక్స్ డాడీ నేను జాగింగ్ కెళ్ళొస్తా వెళ్ళరా బాయ్ బాయ్ శ్వేత అతనాలి చెప్పేది నిజమే నా కళ్ళలో పవర్ ఉంది వాడే ఓవర్ అనుకుంటే వాడికైనా ఓవర్ చేస్తున్నావే కాదే మా డాడీ కూడా చెప్పారు ఏం చెప్ప సాయంత్రం మీరు ఇంటికి వచ్చి వంట చెయ్యాలి నువ్వు రోజంతా టీవీ మీద కూర్చోటం కిట్టి పాటలు చేసుకోవడం షాపింగ్ చేయటం తప్ప ఎప్పుడైనా ఒక్క టీనా మాకు అనుకుంటే వాడైల్స్ పై వచ్చారు కదా కాళ్ళు పట్టావా మొన్న మన పెళ్లి రోజున మీ కాలు పట్టుకుంటే కాలు బెనికింది అన్నార. అదేంటో నేనేం పట్టుకున్నా బెనికింది అంటున్నారు. ఏయ్ నంద గచ్చగొట్టకు. మీరు గాని వంట చేయకపోతే రాత్రి బెడ్ రూమ్ లో ఏయ్ నేను తలుచుకుంటే పోటకి పోటకి ఒక బెడ్రూమ్ రూమ్ మూడు పోటా మూడు బెడ్ రూమ్ లో పడుకుంటానా? మీరు ఇలాగే మాట్లాడితే నేను కుట్టండికి వెళ్లిపోతాను. ఏంటి బెదిరిస్తున్నావా? ఎల్ల ఎల్లో ఐ యామ్ అంకుల్ ఆ ఏట ఏట మీరు స్ట్రెస్ లో ఉన్నారా లేదమ్మా సిటీ బస్ లో ఉన్నాను దా మన కలిసి వెళ్దాం దా కోపడకండి అంకల్ మీ స్ట్రెస్ ని నేను తీసేస్తాను ఎలా మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి మీ స్ట్రెస్ మొత్తం పోతుంది నా కళ్ళలోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది మీ కళ్ళు పీకేలా అనిపిస్తుంది అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకి వచ్చిందే మీ ఆడవాళ్ళ వల్ల ఇంకా కాసేపు ఎక్కడుంటే మా ఆవిడ మీద కోపం నీ మీద ఉంటుంది ఓ సింపుల్ కేసు వచ్చింది సివిల్ కేసు నువ్వు డెఫినెట్ గా ఈ కేసుని కాంప్రమైజ్ చేయగలవు ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్ రుక్ష్మి గారు కాఫీ కావాలా టీ కావాలా నీవచ్చా ప్యాక్ ఆ డబ్బులు పోతాయి మందు వేస్తే కిడ్నీలు పోతాయి మీరు నా లో ఉంటే నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా పోతుంది నీ బొంతరా నీ బొక్క బూతులు ఓహ్ నా కళ్ళలోకి చూస్తే స్ట్రెస్ పోతుందని చెప్తావు ఒక అంకుల్ స్ట్రెస్ లో ఉంటే చూపించాను ఏం చూపించాను కళ్ళు చూపించానురా కళ్ళు చూపించాను ఓహో అంకుల్ నా కళ్ళు పీకెస్తాను అన్నాడు ఏమండి ఎవడు పడితే వాడికి మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ పోతుండో నాకు మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ మొత్తం దిగిపోతుంది ఎవరు ఎవడుకొచ్చేయండి కొన్నాళ్ళకి నన్ను చూస్తే మిస్సేజ్ దిగిపోతుందో ఏదో జరిగితే బానే ఉంటుందండి ట్రై చేస్తారా ప్లీజ్ ఒకసారి చెప్పండమ్మా ఏంటి మీ సమస్య మా ఇంటిది రెండో పెళ్లి చేసుకుంది చాటింగ్ లో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేశాడు డేటింగ్ లో ఓటింగ్ అయింది అది ఓటింగ్ కాదు క్రాస్ ఓటింగ్ నువ్వు ఆగరా ప్రసాద్ గారు మీరేమంటారు నాకిద్దరు ఓకే చా బాసు ఒకరే కాక ఇద్దరు అనడానికి పిల్లలు కాదు పిల్లలు కోట్లు ఒప్పుకో మరి సమస్యకి పరిష్కారం ఏంటి ఈవిడితో మూడు రోజులు ఉండండి ఈవిడితో మూడు రోజులు ఉండండి మరి సండే ఎవరితో ఉండమంటావు మాతో ఉండండి ప్రశాంతంగా ఉండండి సార్ దీని ప్రశాంతంగా ఉండేవాను నా జీవితం నాశనమైపోయిన పర్వాలా దీని సహజన మాత్రం సాధనం నా జీవితం నాశనమైపోయినా పర్వాలేదు నేను మాత్రం సుఖపడేవాను ఏం జరుగుతుంది అక్కడ వాడు తెనాలి రామకృష్ణ అని కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులన్నీ కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్ దొంగ సాక్షులు చెప్తుంటాడే ఆ దుర్గారావు కొడుకు సార్ గెలవటం చేత కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతుంటాడు వేస్ట్ ఫెలో వర్స్ట్ ఫెలో అటువైపు ఎందుకులే చూడండి ప్రసాద్ గారు పెళ్లి ఏక ఇంకో అమ్మాయి ఉండలేము తప్పకుండా మిమ్మల్ని బొక్కలు వేస్తారు సార్ ఉంటే సరదాగా ఉంటది ఇలా సరదా తీరిపోద్ది అనుకోలేదు సార్ అయితే పని చేయండి ఎవరైతే కేసు వాపస్ తీసుకుంటారో వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తానని చెప్పండి సహజీవనం కూడా సెటిల్మెంట్ ఉంటుందా సహజీవనం చేసి సెటిల్మెంట్ చేసుకోవడం ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది ప్రసాద్ గారు సహజీవనం సెటిల్మెంట్ సహజీవనం సెటిల్మెంట్ ఇట్స్ అన్ అగ్లీ డేట్ కన్సిక్యూటివ్ ప్రాసెస్ రైట్ అయితే ఓకే అండి పదండి చూడండి అమ్మా మీ ఇద్దరులో ఎవరైతే కాంప్రమైజ్ రెడీ అవుతారో వాళ్ళకి కోటి రూపాయలు ఇప్పిస్తా కోటి ఇస్తానంటే నాకు ఓకే కోటి ఇస్తానంటే నాకు ఓకే కోటి రూపాయలు ఇస్తే కట్టుకున్నారు కూడా అక్కర్లేదు అనమాట మీ ఇద్దరు ఎవరికైనా పిల్లలు ఉన్నారా నాకు ఒక పాప ఉంది చూడమ్మా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాపకు నాన్న అవసరం నువ్వు మీ ఆయన తోడువే కలెక్టర్ చూడమ్మా నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో ఇంతటితో ఈ కేసు వదిలి కుదిరితే ఇక మీద సహజీవనం లాంటివి మనిషి ప్రశాంతం ఏంటి ఇక్కడ తీసుకోచ్చావు తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసు ని కాంప్రమైజ్ చేయబోతున్నాను అవునా మరి తెనాలికున్న తెలివితేటలు నీకున్నాయా తెనాలికున్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనేమనుకోవాలి ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా కాదు నేను కూడా వస్తా అక్కర్లేదు ఆయనకి ఫోన్ చేశాను సింగిల్ గా రమ్మన్నాడు ఏంటి సార్ పట్ట పగలే మందేస్తున్నారు స్పెషల్ ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది ఒక ఆడపిల్లని మోసం చేయడం తప్పు కదా సార్ ఈ కేసు చేద్దామని వచ్చాను సార్ ఎలా చేస్తారు కి అనుకున్న మీ ఇరవై ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి ఖర్చులకి ఓ ఐదు కోట్లు ఇచ్చేయండి తనని నేను కాంప్రమైజ్ చేస్తాను ఏ మీరంతా కలిసి బయటకి వెళ్ళండి ఇవ్వండి నాకేం ప్రాబ్లం లేదు అందరి ముందు రేపు చేయండి నాకు కొంచెం సిగ్గు అండి సార్ మీరు నన్ను ఏమైనా చేస్తే పెద్ద కేస్ అవుతుంది మీరు కాంప్రమైజ్ చేస్తారు మంది ఎంత స్ట్రాంగ్ ఉండాలి ఇట్టేదా కిడ్నీలు పోతాయబ్బా అబ్బా ఇగో నీళ్ళు కలుపు ప్రాబ్ ఏమండి నుంచి చదువుతుందో తెలుసా మిమ్మల్ని సర్లేండి ఒకసారి నవ్వేరంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది పర్లేదు నవ్వండి అర్రే ఏమండి నవ్వండి ఏందే నవ్వట్లేదు నాకోసం నవ్వండి సారీ అబ్బే ఈ అమ్మి నవ్వకపోతే పెరిగిపోతుంది అది ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నవ్వండి లైట్గా అడ్డే అడ్డే గట్టి తెలిసినది అబ్బిండి సరే నా కోసం నవ్వద్దు కనీసం వాళ్ళ కోసం స్మైల్ ఇవ్వండి